అరే పెట్టండి కానీరా, లేట్ అవుతుంది, పెట్టండి కానీ.
అవునే మా సేటు సర్ది పంపించిండే, నీతోటి పంపిస్తాడు.
పొద్దుగాల 4 బిల్లెట్లు తింటి కదా అన్న, నీ కడుపు పాడుగాని ఇంకా ఎంతగానో పెంచుతారో బొత్త.
ఏమో 4 పేట్లు తిన్నావు తిన్నావు అంటున్నావు, ఒక పేలక పక్క పక్కల పేలక కూడా రిండలేదు కానీ నాగలై కాలిపోతుంది. బండెక్కి నుంచి దరిద్రమే, కూడుకెండుతున్నా గుడ్డకెండుతున్నా, ఇటు లగ్గం పోవమన్నా పోవత్తలేదు. ఈ బండికి మొత్తం పని మీద పని చెప్తుడు. ఇవరకు సద్దిరాలే 12:30 అవుతుంది. ఇవరకు సద్దిరాలే పొద్దులాటి కూడు 4 ప్లేట్లు తిన్నానా పడుతీవి. నీ ఇంట్లోకెళ్ళా నిచ్చిన, నా జీతంలోకెళ్ళ కడి అయ్యబడుతుంది పైసలు. 4 ప్లేట్ల పూరి తినిపించినటివి నా జీతంలోకెళ్ళ కడి అయ్యబట్టి మా సేటు. మొన్న పావు కిలో పప్పుల 15 బిందెలు నీళ్లు తెస్తే మాన గుర్తపోయినా. మొన్న పావు కిలో పప్పుల 15 బిందెలు నీళ్లు తెస్తే మాన గుర్తపోయినా. మనకన్నా ఎప్పుడు రాకుండా ఉన్నది. ఇటు పెడితే మటి వచ్చుడు, అటు పెడితే ఇటు వచ్చుడు, ఇవన్నీ కేజీలు కొట్టుడు ఉన్నది. ఇప్పుడు కేజీలు అప్పుడు కూడా గింత ఒక్కరోజు చికెన్ లేదు, మటన్ లేదు. ఇప్పుడు కేజీలు అప్పుడు కూడా గింత ఒక్కరోజు చికెన్ లేదు, మటన్ లేదు. వాళ్ళకైనా కొట్టుకోదా పానము ఇంత కౌసు మీద. ఈ బండి ఎక్కి నుంచి అవతోడు చెప్పుకోవద్దు అని చెప్పుకుంటే సిగ్గుసేటు గాని 10 కిలోలు దిగిన లడ్డుకు లడ్డు ఉండేటోన్ని అవతోడు, 10 కిలోలు దిగిన లడ్డుకు లడ్డు ఉండేటోన్ని అవతోడు. 10 కిలోలు 10 కిలోలు దిగిన మొన్న పోయి తోలుకొచ్చుకున్నా 10 కిలోలు అల్కా దిగిన పోయినావా?
నేను తినొచ్చిన.
అవునే, నువ్వేమో 2 పొంటలు తినేస్తావు, నాకేమో ఒక్క పొంట కూడా దిక్కు లేదు. ఇక నేను పోతున్నా, నా కళ్ళు తిరుగుతున్నాయి, ఇక నేను కొట్టా.
అరే పోతే మొలక అలుకుడు ఆరిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
ఏ నీ మొలక చల్లకుండా మొన్న కూడా అట్లనే నీ ఒకరు చేసిండు, అట్లనే చేసిండు, సర్ది ఏం చేయలేడు.
అరే అరే కొద్దిగా అయితే అయిపోతుంది ఏమో.
చెర్లు వచ్చిన బండి, చెర్లు వచ్చిన బండి, నేను పోతున్నా పో.
ఏ ఉండు, అరే ఎట్లుంటది అయ్యో.
ఈ పందె ఈ కూడుకెండో గుడ్డకెండో పని నీ అవని పని ఈ పందె
అరే 10 నిమిషాలు అయితే అయిపోతుంది. అరే ఉండమంటే ఏమో. అరే
నీ మొలకద్దు.
మనిషివేనా నువ్వు? మొత్తం చెత్త పెంచి నువ్వు కాదు మొత్తం అంత పనికే నువ్వు ఈడ విడిచిపెట్టిపోతావురా.
నన్ను సర్దికండ పెడతా.
అరే ఎంతసేపు రా, 10 నిమిషాలు అయితే అయిపోతావు. అరే హలో, మీ పేడు బండి ఇడిచిపెట్టిపోయిండు, ఇప్పుడు మొలక ఆరిపోతుంది. మరి ఈడ కొట్ట అంటుండు, ఆకలి అవుతుందట. మరి ఇప్పుడు నువ్వు కొడతావా, మరి మీ ముద్దుగాడు కొడతాడా? నువ్వు కొడతావా, మరి మీ ముద్దుగాడు కొడతాడా? కొడతాడు చెప్పు. చదువు పంపించలేడట, నేను కొట్టని కొట్ట, నాకు ఆకలి అవుతుంది అని దిగిపోయిండు.
ఈ బండి పడవడ, ఈ బండి కాలిపోని, ఈ బండి బుర్ర కొట్టుడు బందే బిడ్డు బండి, జీతం ఇయ్యరు మన్ని ఇయ్యరు. ఈ బండి ఎక్కినాకన్నా వేరే బండి ఎక్కిన కరెక్ట్ టైంకు కూడు ఉండదు, మన్ను ఉండదు. అడిగినప్పుడు పైసలు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. ఈ బండి కాలిపోని ఇంకో బండి ఎక్కుతారు. ఈ బండి ఎక్కనెక్క మళ్ళీ ఎక్కనెక్క. సేట్లు కరువు అయ్యారా లేకపోతే ట్రాక్టర్లు కరువు అయినాయి.
పోతా పో. నీ అవ్వ లెక్క పొద్దుగల కట్టేతా పో పైసలు. రేపు పొద్దున ఎక్కుతా పో, బండి కొత్త ఎక్కుతా పో, అక్క పో, ఎక్కుతా. ఎక్కుడు ఖాయం, ఎక్కుడు ఖాయం.
ఏమైందిరా బండి పెట్టేస్తున్నావురా?
ఏ అవ్వ నువ్వు పువ్వ దేవు, మన్ను దేవు, మసాలా దేవు, ఆకలి కాలిపోతుంది. నేను బండి రొప్ప మన రొప్ప నేను పోతున్నా పో.
ఆగా బండి పొద్దున్న ఇంటికారా 4 ప్లేట్లు
నేను పోను, నేను పోను, నేను పోలే, నేను పోతా. ఏ నేను పోను నీ అవ్వ కుక్క పిల్ల.
అసం ఫోన్ చేస్తుండు పో, నడు నడు. అరే ఫోన్ మీద ఫోన్ చేస్తుండు పో.
ఏ నేను పోను నీ అవ్వ కుక్క పిల్ల తెచ్చినాడు గింతే బోధేసి కలిపోతాను. నేను పోను నీ కుక్క పిల్ల తెచ్చినాడు గింతే బోధేసి కలిపోతాను. నేను పోను నీ అవ్వ కుక్క పిల్లకి వేసినట్టు ఏమనుకుంటున్నాను? నేను పోతున్నా పో నీ అవ్వ.
అరే నాకు తెలుసురా నువ్వు పంది పిల్లవని తెలుసురా, కుక్క పిల్ల కాదు. తెలుసురా నువ్వు పంది పిల్లవని తెలుసురా, కుక్క పిల్ల కాదు. నాకు తెలియదారా?
నేను పోను, నేను రాను, నేను రాను.
నడు నడు, అది కొట్టుతా నడు.
నీ అవ్వ తెత్తను కింద డబ్బులు ఎత్తావు, తేకపోతే అసలే కూడు ఆకలి కలిపోతుంది.
అరే పెద్ద డబ్బా తెచ్చిండ్రా ఇక నుంచి పెద్ద.
నేను రాను పో, నేను పోతున్నా పో నీ అవ్వ.
అరే 50 కిలోల సంచి నెల కూడా వస్తలేదురా మాకు, నువ్వు చేయబట్టి ఇవన్నీ భరించుతున్నా నేను.
నెల అంటే ఆకలి అవుతుంది తింటు అన్న, ఆకలి అవుతుంది తింటున్నాము. పని చేసేది ఎందుకు, తినేదాన్ని కాకపోతే ఎందుకు? నేను పోతున్నా పో, నేను రాను, నేను పోతా పో నీ అవ్వ.
అరే గింత చెత్త తెచ్చిన రాగా నడు నడు, తెత్తదా తెత్తదా.
నీ బండి సెలవు నేను పోను, నేను రాను, నేను రాను, నేను పోతావు.
నేనే ఏ కదా
నీ బండి ఓడు కూడా ఎక్కడ నేను రా, నీ బండి ఓడు కూడా ఎక్కడ నేను రాను, రాను, నేను రాను.
నువ్వు పొద్దున్న 4 ప్లేట్లు తిన్నావు కదా అని నేను అటు పోయొచ్చిన, ఒక పంచాయతీ ఉండి అటు పోయొచ్చిన నేను.
అదే నాలుగు పేట్లు ఏ పేలకకు నువ్వు అన్న కరెక్ట్ చెప్పు. ఈ పేలకకి ఏ పేలకకి ఏరిపోతుంది నాలుగు పేట్లు? నువ్వు తినలేవు బువ్వ, తినలేవు. ఇప్పుడు రెండు పొంటలు తిన్నావు, బువ్వ తిన్నావు లేదే చెప్పు.
తిన్నా తిన్నా.
మరి నాకేడే ఏరిపోతుంది? నువ్వు అన్నమాట భలే మాట్లాడుతావు. పొద్దుల 5 గంటలకు గోలేసినావు బండి, పొద్దుల 5 గోలేసినావు, చివరి దాకా ఆగుతారు అన్న.
అరే నీకు సరిపోదని తెలుసురా. ఆ పెద్ద డబ్బా తెత్తా అనుకున్నా, ఈ పెద్ద డబ్బా తెప్పించిన, ఆ పెద్ద డబ్బాలో పెట్టమని చెప్పించిన.
తెప్పించినావా నిజంగా అమ్మతోడు?
అవు ఇంత పెద్ద డబ్బా తెచ్చిన నీకు.
ఏ నేను పోను, నేను పోతున్నా పో.
అరే దారా దా దా నువ్వు
నేను మాత్రం నేను పోనే పోను, పోను. మనసు ఇరిగిపోయింది, నేను పోను, పోతున్నా పో.
ఇగో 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 అప్పుడు ఒక బీరు తాగు,
పో, నేను పోతున్నా పో. మీరు రాగన్నా కొట్టాలంటావు ఇప్పుడు?
బీరు తాగు, పట్టుకో.
కొట్టుడే కదా.
అరే తాగుపోరా, ఇగో పోరా, నీకు కోసం ఉండేదిరా నీకు.
నాకేనా, నాకేనా, నాకేనా?
అవురా పో పో పోయ్యా, తప్పుతుందా నీకు?
పోతున్నా ఇక. కొడతా,
అరే ఇది అయిపోయినాక పూను లక్ష్మీరెడ్డికో.
పోతా పోతా, ఓకే.